ఒకసారి ఒక కుర్రోడు పెద్ద ఆశపరుడు పేరు చెప్తే బాగోదు వాళ్ళు ఫీల్ అవుతారు పెద్ద కోటేశ్వరుడు ప్రపంచంలో ఉన్న కోటేశ్వరులో ఆయన ఒకడు వాళ్ళ అబ్బాయి ఒకరోజు ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు హోటల్కి వెళ్ళాడు రెస్టారెంట్కి వెళ్ళాడు ఫుడ్ ఆర్డర్ చేశాడు ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది ఎంతసేపు అండి ఓ పది నిమిషాలు అప్పుడు సీరియస్ అయిపోయి బాబు వచ్చి ఎంతసేపు అయింది ఎంతసేపు అయింది ఆర్డర్ తీసుకుని ఎంతసేపు అయింది ఎప్పుడు పట్టించుకోరా అని కోపడుతుంటే వాళ్ళు వచ్చేసారు సరేమనుకోదు స్టాఫ్ తక్కువగా ఉన్నారు ఈరోజు కనుక కొంచెం లేట్ అయింది ఇంకొక ఫైవ్ మినిట్స్లో వస్తుందని అంటే ధామ్ ధూమ్ అని గట్టి గట్టి మాట్లాడుతుంటే వెంటనే వెనక పెద్ద ఆయన లేచి నాన్న కొంచెం కూర్చోరా బాబు నేను ఇరవై నిమిషాల నుండి వెయిట్ చేస్తున్నాను ట్వంటీ మినిట్స్ నుండి వెయిట్ చేస్తున్నాను కూర్చోలే పాప వాళ్ళకున్న ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది కదా ఎటు తినడానికి వచ్చాం కదా ఫుడ్ వచ్చిన తర్వాత గంట కోసం తింటాం కదా కూర్చోలే అంటే నేను ఎవరనుకుంటున్నావు అన్నాడు నీవెవరో నాకు తెలుసు మీ బాబు ఎవరో కూడా నాకు తెలుసు కూర్చో నా అని అన్నాడు అసలు మీరెవరండి నాకు ఇవన్నీ చెప్పడానికంటే అప్పుడు ఆయన అన్నారు నా పేరు రతన్ టాటా ఎవరండి ఆయన రతన్ టాటా నా పేరు ప్రైజ్ అలాడ్ వెళ్ళి మీ నాన్న అడుగు రతన్ టాటా ఎవరన్నా అడిగితే ఆయన చెప్తాడు నీకు కూర్చో ఊర్చుకోకొంచు ప్రైజ్ అలాడ్ అన్ని వడ్డించిన ఇస్తరు అడిగి మణిగుంటే ఏంటండి వడ్డించని ఇస్త్రేం చేస్తుంది ఎగిరెగిరి పడుతుంటుంది ఒక మనిషి ఎగిరెగిరి పడుతున్నాడంటే వీడు కృపకు దూరం అవుతున్నాడని అర్థం కృప పొందిన కూడా ప్రశాంతంగా ఉంటాడు క్రైసలాడ్ దీనులకే కృప అనుగ్రహించబడుతుంది చెప్పడం కూడా మొదటి గట్టిగా దీనులకి దీనులకే కృప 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 అనుగ్రహించబడుతుంది